Hi friends, good morning to everyone. నేను ఈరోజు అయితే అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్గా చూపిస్తాను. చూసారు కదా, ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దానిలో మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. అవి ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లోకి నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసాను అనమాట. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం పచ్చి వాసన పోయేలాగా. చూసారు కదా, నేను ఎండుమిర్చి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. మనకి పచ్చడి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి మిర్చిని. దాని గురించి ఏం టెన్షన్ పడొద్దు మీరు, ఆ కలర్ ఏంది అట్లా ఉంది, ఈ కలర్ ఇట్లా ఉందని. ఎండుమిర్చిని బట్టి మన కలర్ వస్తూ ఉండిద్ది అనమాట పచ్చడి. చూసారా, అదే నేను ఇంకొక ప్యాన్ తీసుకొని దానిలోకి బెల్లం కొంచెం, చింతపండు పీసులు గింజలు ఏం లేకుండా మొత్తం తీసుకొని పొయ్యి మీద పెట్టేసాను అనమాట. దాన్ని కొంచెం బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి మెత్తగా. చూసారా, నేను ఇంకొక ప్యాన్ ఇది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఎండుమిర్చి అల్లం మొత్తం తీసి మిక్సీ పట్టేసుకున్నాను. దానిలో పోపు వేసుకున్నాను.